జై శ్రీరామ్. రామ్ నామ్ సత్య యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు ఒక పెద్ద సమస్యకి సమాధానం చెప్తాను. మనంలో చాలామంది నెలల పడి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటారు, కానీ ఉద్యోగం రాదు. చాలామంది ఉద్యోగంలో ప్రమోషన్ కోసం ప్రయత్నిస్తున్నారు, అర్హత ఉన్న ఉద్యోగంలో ప్రమోషన్ రాదు. ఇంకా కొంతమందికి వాళ్ళు అనుకున్న స్థలానికి ట్రాన్స్ఫర్ కాదు. ఇవన్నిటి సమస్యలకు సమాధానము అంటే సొల్యూషను మన వాల్మీకి రచించిన రామాయణంలోని 128వ సర్గా నుంచి ఉన్నది. దీన్ని రామ పట్టాభిషేక సర్గ అంటారు. ఇది మొత్తం 123 సర్గాలు ఉన్నాయి. ఇది ఎవరైతే 11 రోజులు క్రమం తప్పకుండా ఒకసారి చదువుతారో వాళ్ళకి తప్పకుండా ఉద్యోగం దొరుకుతుందండి. లక్షల మంది దీన్ని చదివారు, వాళ్ళకి ఉద్యోగాలు దొరికాయి. ఇది ఎలా చేయాలంటే, మనము ప్రాతకాలం లేచినప్పుడు స్నానం చేసిన తర్వాత మంచి శుభ్రమైన బట్టలు వేసుకొని మన ఇంట్లో ఉన్న గుడిలో దీపం వెలిగించి ఈ పట్టాభిషేక సర్గ ప్రారంభించాలి. శ్రీరామ పట్టాభిషేక సర్గ మొదలుపెట్టే ముందు మనం సంకల్పం తీసుకోవాలి. మరియు మొదలుపెట్టే ముందు గణేష్ మహారాజ్కి స్మరిస్తూ, బజరంగబలికి స్మరిస్తూ ఈ సర్గ మొదలుపెట్టాలి. ఇది చదవడానికి 1 గంట నుంచి 1 గంటన్నర సమయం పడుతుంది. ఇది చదివేటప్పుడు 11 రోజులు మాంసాహారం స్వీకరించకూడదు మరియు మందు తాగడం మానేయాలి. ఒకవేళ మీకు అలవాటు ఉంటే మందు తాగడం అది కూడా అలవాటు మానుకోవాలి. ఇంకోటి చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఇది మీకోసమే కాకుండా మీ పరివారంలో ఎవరి కోసమైనా మీరు చదవచ్చు. సంకల్పం తీసుకొని ప్రారంభించవచ్చు. పేరెంట్స్ వాళ్ళ పిల్లల కోసం మరియు మన స్నేహితుల కోసం, మన రిలేటివ్స్ కోసం కూడా మనము సంకల్పం తీసుకొని మొదలుపెట్టవచ్చు. ఇది చాలామందికి షేర్ చేయండి. లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయి. ప్రభు శ్రీరాముని కృపతో మీకు కూడా ఉద్యోగం దొరుకుతుంది. జై శ్రీరామ్.